నా వార్డులో మొదట సాబిర్ పాషా గారు ప్రజాప్రతినిధులుగా రావడం జరిగింది. ఆ తర్వాత మా భర్తకి, తర్వాత నేను వచ్చాను. నన్ను మూడవసారి పార్టీ పరంగా కానీ వ్యక్తిపరంగా కానీ నన్ను గెలిపించినందుకు నా వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గెలిచిన తర్వాత మున్సిపాలిటీకి వచ్చిన తర్వాత అధికారులు ప్రతి ఒక్కరూ కూడా వారు ఇచ్చినటువంటి గౌరవానికి ఒక ఫోన్ చేయగానే sanitation department, electrical department, water department, ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు ప్రతి ఒక్కరూ కూడా నాకు ఏ రోజు కూడా ఏ ఇబ్బందిని కలిగించలేదు. అందరూ కూడా ఏ పని విషయంలో వచ్చినా కూడా ఈ రోజు కాకపోతే పలానా రోజు ఆ ఉన్న విషయాన్ని నాకు వివరంగా చెప్పి నా ప్రజల సమస్యని సాల్వ్ చేసిన మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా శానిటేషన్ డిపార్ట్మెంట్లో నా వర్కర్లు వేరే ప్రోగ్రామ్ అయితే అక్కడికి వెళ్ళినా కూడా నాకు వార్డులో ఎక్కడన్నా క్లీనింగ్ లేదు అంటే అవసరమైతే ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ పర్పస్లో నేను అడగగానే మా జవాన్లు, అలాగే మా ఎస్ఐ అశోక్ చౌహాన్ గారు, చారి గారు నాకు ఆ హెల్ప్ కూడా చేశారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక నేను కౌన్సిలర్గా ఈ ఆఫీస్కి రావాలంటే మా సార్ కోర్టుకి వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోతే నేను రావాలి అంటే అసలు స్టార్టింగ్లో మాట్లాడడానికి నాకు డిజిగ్నేషన్స్ పేర్లు తెలియక నేను అసలు మాట్లాడడానికి నేను భయపడేదాన్ని. వాళ్ళు తెలీదు, నేను మాట్లాడాను మాట్లాడాను అనేదాన్ని. అప్పుడు నా భర్త ఒక సలహా ఇచ్చారు, సార్ సభకి నమస్కారం అని మొదలుపెట్టు. ఇంకా విషయం గురించి మాట్లాడమంటే తెలీదు, ఏదన్నా చెప్పండి అంటే ఒక మాట అనేవాళ్ళు. ఎప్పుడు బండి మీద వస్తుంటే అదేంటో ఇవాళ ఏం మాట్లాడాలి ఏంటో మీరేం చెప్పలేదు అంటే అనేవాళ్ళు, చదువుకున్నావు అది కూడా తెలియదా, ప్రజా సమస్యల గురించి మాట్లాడడం తెలియదు. ఈ డైలాగ్ మాత్రం నా చెవులో 24 గంటలు మోగుతూ ఉంటుంది. ఆ మాటకి నేను పౌరుషానికి పోయి ఆ రోజున్న సబ్జెక్టు మీద మాత్రం నేను చైర్మన్ గారు కావచ్చు, తోటి కౌన్సిలర్లు కావచ్చు, నా వార్డులో సమస్యల కోసం నేనైతే వాళ్ళతో యుద్ధం చేశాను. నేను ప్రజా సమస్యల మీదనే వారితో యుద్ధం చేశాను తప్ప వ్యక్తిగతంగా ఎలాంటి చెడు అభిప్రాయం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు సహకరించిన ప్రతి కౌన్సిలర్కి పేరు పేరున, ముఖ్యంగా భూక్యా సీనన్న నన్ను చాలాసార్లు బండి మీద ఆఫీస్కి తీసుకురావడం, ఇంకెక్కడన్నా కార్యక్రమాలు అయితే తీసుకొచ్చారు. ఒక అన్నగా నాకు ఈరోజు నేను చెప్పుకోవాలనిపించింది. ధన్యవాదాలన్న.
అలాగే మాజీ ఎమ్మెల్యే గారు మన వనమ వెంకటేశ్వరరావు గారు ప్రతి మీటింగ్లో సమస్య గురించి నేను నిల్చోగానే మాట్లాడుతుంటే ఒకటే మాట అనేవాళ్ళు, నువ్వంటే గౌరవం ఉంది, నువ్వు ఏదన్నా ఉంటే చెప్పు విషయము, నేను మాట్లాడతాను అనేవాళ్ళు. ఆయన ఆ మాట అనడంతో నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఫస్ట్ టైం నాకు తెలీదు, కానీ అంత పెద్ద వయసు అయిన ఆ మాట అనడంతో నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఇంటికి వెళ్ళి ఏడ్చాను, అసలు నేను ఎవరో తెలీదు, ఏంటో ఆ సార్ ఏంటి అంత వయసు వారు ఇలా అన్నారు అని బాధ అనిపించింది. నువ్వు ఏదన్నా ఉంటే విషయం సబ్జెక్టు మీద మాట్లాడతావు, నువ్వేంటో నాకు తెలుసు అనేసి అన్నారు. నిజంగా ఆయన ఇచ్చిన ఈ గతంలో 4 సంవత్సరాలు ఆయన ఇచ్చినటువంటి మా వార్డు ప్రజలకే కానీ మాకే కానీ ఆయన ఇచ్చిన గౌరవానికి కూడా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పార్టీల పరంగా మాట్లాడట్లేదండి, వ్యక్తిగతంగా నాకు ఈ నా 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అనుభవాలకి నేను కృతజ్ఞతలు తెలుపుకోవడం కోసం మాట్లాడుతున్నాను. అలాగే గతంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా మా శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా ఏదన్నా ఉంటే ఫోన్ చేసి ముందే నేను మా సార్ ఫోన్ ఎత్తకపోయేవాళ్ళు ఏదన్నా కార్యక్రమాలు ఉంటే, అన్నకు ఫోన్ చేయగానే కార్యక్రమం ఏంటన్నా ఏదో మాట్లాడాలంట ఏంటి అంటే దాని గురించి వివరణ ఇచ్చేవాళ్ళు జమలన్న కానీ. ఇంకా మేమందరం కూడా 8 మంది కలిసికట్టుగా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. వార్డు కార్యక్రమాల్లో అంగన్వాడీ టీచర్స్, ఆర్పీలు, అలాగే హెల్త్ వర్కర్లు కూడా నేను చేసేటువంటి వర్క్లో కరోనా టైం నుంచి పట్టణ ప్రగతి అనేక కార్యక్రమాలు వాళ్ళందరూ కూడా నాకు మంచి సహకారాన్ని అందించారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక మహిళగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మన గౌరవ చైర్మన్ గారు ఎన్ని ఆటుపోటులు ఎదురైనా కూడా నిజంగా ఒక శక్తివంతమైన మహిళగా నేను డైనమిక్గా నేను ఈరోజు ఖచ్చితంగా కౌన్సిలర్గా లేను కాబట్టి ఒక ఉమెన్గా ఆమెలో ఉన్నటువంటి ఆదర్శవంతమైన పటిష్టమైనటువంటి మూర్తిమత్వానికి ఈరోజు నేను అభినందనలు తెలియజేస్తున్నాను మేడం. మీకు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా బయటకు వచ్చిన తర్వాత ఆమెలో కనిపించినటువంటి ఆ పటిష్టమైనటువంటి మూర్తిమత్వానికి నిజంగా ఈరోజు నేను మనస్ఫూర్తిగా అభినందనలు మేడం. ఇంకా లాస్ట్గా నేను ఈ 5 సంవత్సరాలు బయటకు వచ్చి తిరుగుతున్నాను అంటే నా కుటుంబం చాలా సహకరించింది. మా అత్తయ్య, మామయ్య, నా పిల్లలు, చిన్న పిల్లలు ఫోన్ చేసి వస్తున్నారు, పలానా సార్లు వస్తున్నారు, నువ్వు రావాలి అంటే నేను వాళ్ళని వదిలేసి వస్తుంటే మా చిన్న పాప నాతో చాలా ప్యాంపరింగ్ ఉంటుంది, తను ఏడ్చేది, నాకు రావాలనిపించింది. కానీ వాళ్ళని డైవర్ట్ చేస్తూ నా కుటుంబం ఈ 5 సంవత్సరాలు నాకు సహకరించింది వాళ్ళకి పేరు, నా కుటుంబ సభ్యులందరికీ, అటు చెల్లి వాళ్ళు కానీ మా అత్తయ్య మామయ్య తోటి కూడా ఇంట్లో మొత్తం మేము 8 మెంబర్స్ ఉంటారు.
నేను ప్రోగ్రాంలో ఉన్నాను. నేను
ఆ 8 మెంబర్స్ సపోర్ట్ ఉంటేనే నేను ఇక్కడ ఈ 5 సంవత్సరాలు జర్నీ చేశాను. వారికి పేరు పేరున నాకు ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకునే అవకాశం కలిగినందుకు సంతోషిస్తున్నాను. ఇంకా ఈ 5 సంవత్సరాలు నన్ను ఒక ఇష్టంలోని నావలోకి నన్ను నెట్టారు. ఫస్ట్ పాలిటిక్స్ అంటేనే నచ్చకపోయేది, అసలు ఆయనని డ్రాప్ చేయాలన్న ఆలోచనతో ఉండేదాన్ని. కానీ లాస్ట్కి మా పార్టీ నాయకత్వం అంతా కలిసి చదువుకొని ప్రజాసేవ చేయడానికి నువ్వు వెనకడుగు వేస్తే ఎలా అని తీసుకొచ్చారు. అలా నెట్టిన ఈ 5 సంవత్సరాల బంధుత్వాన్ని ఈరోజు విడిపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. చాలా బంధాలు ఏర్పడ్డాయి. ఈ సందర్భంగా అందరికీ కూడా
అవునమ్మా, నేను ఈరోజు నాకు టైం ఇచ్చి చెప్తున్నాను కదా.
కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనం ఏదో ఒక సందర్భంలో వ్యక్తిగత కక్షలు కాకుండా ఏదో ఒక సందర్భంలో అందరం కలుసుకుంటామని కోరుకుంటున్నాను.
నేను వాళ్ళకి రేపు వద్దని చెప్పినాను, మా వాళ్ళు కదా దగ్గర
ఇక నేను ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజలకి తెలిసేలాగా చేసినటువంటి మీడియా మిత్రులు, ముఖ్యంగా ఏ సమస్యపై పోరాడినా కూడా ప్రజలకి చేరవేసేటువంటి, నేను చేశాను అంటే దానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముఖ్య కారణం మీడియా మిత్రులు.
ఫోన్లో ఏం మాట్లాడారు?
వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇంకెవరైనా ఎక్కడైనా ఎవరినైనా మర్చిపోయి ఉంటే మాత్రం నన్ను క్షమించి, ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడన్నా తెలియక తెలుసో ఏమైనా తప్పిదం జరిగించే ఈ సందర్భంగా మన్నించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you madam, thank you.